బీజేపీ నేత ధర్మపురి అరవింద్ పలు సందర్భాల్లో దూకుడైన వ్యాఖ్యలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు. తెలంగాణ రాజకీయాల్లో ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉండే అరవింద్ నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి పార్లమెంటు సభ్యుడిగా గెలుపొందారు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసిన ధర్మపురి అరవింద్ సమీప అభ్యర్థి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై గెలుపొందారు. అప్పట్లో ఇది తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. 1995-96లో హైదరాబాద్లో పలు ఫస్ట్ క్లాస్ క్రికెట్ మ్యాచ్ల్లో ఆడారు ధర్మపురి అరవింద్. 2019 ఎన్నికల అఫిడవిట్లో ధర్మపురి అరవింద్ పీజీ చదవకున్నా చదివినట్లు చూపించారని అప్పట్లో బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఇందుకు సంబంధించి ఆధారాలు సైతం పక్కాగా సేకరించారు. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా రాజస్థాన్లోని విద్యాపీఠ్ యూనివర్సిటీ ద్వారా దూర విద్య నుంచి ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివినట్లు అరవింద్ తన ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారు.